హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా ఊరు వచ్చేసి కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. నేను ఈరోజు అయితే ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు డేటు సెప్టెంబర్ పదమూడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. అన్న పేరు వచ్చేసి శివశంకరు. అన్నది అన్న అన్న వచ్చేసి బెంగళూరులో అయితే జాబ్ అయితే చేస్తారు. నాకు ఓఎల్ఎక్స్లో చూసుకొని నిన్న మార్నింగ్ అయితే కాల్ చేసినారు. ఈ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళు వచ్చేసి ఓఎల్ఎక్స్లో అయితే చూసుకున్నారు. చూసుకుని నాకైతే ఫోన్ అయితే చేసినారు. అన్న నేను ఒక వెహికల్ అయితే చూసుకున్నాను ఢిల్లీలో, ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళి మీరు చెక్ చేసి అది బాగుందంటే నేను తీసేసుకుంటానని చెప్పినారు. అన్న అక్కడికి బండి దగ్గర పోవాలంటే, ఎందుకంటే అక్కడ బండి చాలా దూరం ఉంది నాకు, మీరు లొకేషన్ పెట్టండి ఒకసారి నేను చెక్ చేస్తాను అని చెప్పినాను. అన్న వాళ్ళు అన్న వాళ్ళు నాకు లొకేషన్ అయితే పెట్టినారు. నేను లొకేషన్ చూసుకున్నాను, చాలా దూరం ఉంది వెహికల్ అది. అన్న ఇది పెద్ద వెహికల్ కాబట్టి, ఇది నైన్టీన్ modal, ఇది వెహికల్ వచ్చేసి పెద్ద వెహికల్ కాబట్టి మీరు ఫస్ట్ నాకు షోరూమ్ ట్రాక్ చెక్ చేపించుకున్నారని నేను అడిగినాను. నేను సో నేనైతే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేపించలేదన్న, ఆ ప్రాసెస్ గురించి మాకు తెలియదు అని చెప్పారు. అన్న నాకు four fifty four four fifty rupees అయితే నాకు వేయండి, నేను ఆన్లైన్ ద్వారా నేను షోరూమ్ ట్రాక్ అయితే తీపిస్తాను, దాన్ని బట్టి ట్రాక్ అయితే కరెక్ట్ ఉంటే దాన్ని బట్టి మేము మూవ్ అవుదామన్న అని చెప్పినాను. అన్న వాళ్ళు వచ్చేసి నాకు four fifty four fifty rupees అయితే వేసినారు. నేను ఆన్లైన్ ద్వారా నేను షోరూమ్ ట్రాక్ అయితే తీపించాను. ఇది వచ్చేసి నైన్టీన్ modal, ట్వంటీ మార్చ్ వరకు వచ్చేసి ఇరవై మూడు వేలకి అయితే పోయింది. కంటిన్యూ అయితే షోరూమ్కి అయితే పోలేదు. నైన్టీన్ modal రెండు వేల ఇరవై మార్చ్ వరకు వచ్చేసి ఇరవై మూడు వేలకి అయితే పోయింది. బండి అయితే ఒకసారి చెక్ చేస్తాను చూడండి. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ అయితే బ్రేక్ అయింది, అది చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ అయితే బ్రేక్ అయింది. కింద కూడా నేను ఒకసారి చూపిస్తాను చూడండి. నేను వస్తే ఇక్కడ చూసుకుంటాం. ఇది వచ్చేసి డ్యామేజ్ అయింది కదా. ఇది Mahindra X U V three hundred W six nineteen model. ఇది వెహికల్ అయితే చెక్ చేసాము. సరే, స్క్రూలు వేసి పెట్టినారు. నైన్టీన్ modal స్క్రూ వేసి పెట్టినారు. ఆహా, ఒకసారి నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఈ పెడల్స్ వచ్చేసి ఎక్కువ అరిగిపోయింది, అంటే బండి ఎక్కువ యూజ్ అయితేనే ఇది అరిగిపోతుంది ఎక్కువ రబ్బరు రబ్బర్ అనేది. అదైతే బండి నచ్చలేదు ఇది. ఈ ప్రైస్ కూడా నేను అడగలేదు అన్న వాళ్ళకు, ఇది ఎంతకు మాట్లాడుకున్నారో ఏమో నాకైతే తెలియదు. బండి ఫొటోస్ పెట్టినాడు, నాకు లొకేషన్ పెట్టినారు అన్న వాళ్ళు.
అయితే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఫ్రంట్లో కానీ ఎక్కడ టచ్ అయితే కాలేదు, నేను చూసుకున్నాను. నేను వీడియోలో కూడా చూపిస్తాను, చూసుకోండి. ఏదో పేస్టింగ్ పెట్టారు. నేను ఇంజన్ అయితే ఒకసారి స్టార్ట్ అయితే చేస్తాను. చూడండి, స్క్రాచెస్ ఉన్నాయి.
ये एक्चुअली में नया चाबी यूज नहीं हुआ काफ़ी टाइम, तो पुराना चाबी मेरे बैग में।
ये प्राइस क्या है भाई इसका? क्या बा, बात करें?
ये मैं नीचे कर दो विंडो।
थोड़ा अच्छा
इसका प्राइस वैसे तो ज़्यादा फोर फिफ्टी, भैया को मैंने फोर फोर्टी का। वैसे मार्केट में सर्च करोगे तो ये फाइव के ऊपर ही है ना। मार्केट में सर्च इसका मतलब हाँ
थोड़ा काम है भाई गाड़ी में, छोटा मोटा काम है।
फुल गाड़ी है ना।
इधर भी देखो तो पेस्ट
हाँ पुराना गाड़ी है बॉस, थोड़ा मोड़ा तो रहेगा। हम क्या डीलर से डील करते हैं। आप सेल्फ स्टार्ट है, यहाँ से ब्लो आएगा क्योंकि यहाँ पे टाइमिंग चेंज होता है। ये एक्सयूवी में यहाँ से ग्लो आएगा, यहाँ से धुआं नहीं निकलता।
ఆయిల్ వచ్చేసి రిటర్న్ కొడుతుంది ఇక్కడ. एक बार हल्का एक बार हल्का से राइस देना भैया, बस बस।
यहाँ एक्चुअली में टाइमिंग चेंज होता है।
సార్ కింద కూడా చూపిస్తాను చూడండి.
एक कपड़ा ले आओ खराब, इसको साफ कर दो।
బాగానే చదవాలి.
एक कपड़ा देखो ऑयल गिरा हुआ ना, इसको बाद में कर देना भी है।
కెమెరా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే పడినాయి. రీడింగ్ ప్రజెంట్ రీడింగ్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు ఉంది. ఇది మన కంపెనీ పేస్టింగ్. ఇది ఎక్స్యూలోకి వచ్చేసి అదే ఇక్కడ రస్టింగ్ అనేది ఎక్కువ వస్తుంది డోర్ల దగ్గర, అలాంటి రస్టింగ్ అయితే లేదు. నేను కమిషన్కు ఆశ ఆశ పడేవాడిని అయితే కాదు. బండి విషయంలో నేను ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. ఎందుకంటే నాకు బండి నాకైతే నచ్చలేదు. నేను అన్న వాళ్ళకు కూడా నేను ఇంకా ఫోన్ చేయలేదు. అన్న వాళ్ళకు నేను బండి దగ్గరకు వచ్చినాను లైవ్లో. నేను అన్న వాళ్ళకు కూడా చెప్పేస్తాను నాకు నచ్చలేదని. ఎందుకంటే నాకు ఇక్కడ బండి బండి దగ్గరికి వచ్చి నేను చెక్ చేసినందుకు అన్న వాళ్ళకైతే నాకు త్రీ మూడు వేలు అయితే ఇచ్చినారు. ఆ మూడు వేలు చెక్ చేసినందుకు ఒకవేళ బండి బాగుండి సెట్ అయితే నాకైతే అన్న వాళ్ళైతే కమిషన్ కమిషన్ అయితే ఇస్తా అని చెప్పినారు. కానీ నేను కమిషన్కి అయితే ఆశ పడేవాడిని అయితే కాదు. ఈ బండి అయితే నేను నాకైతే నచ్చలేదు. అన్న వాళ్ళకైతే నేను ఓపెన్గా అయితే చెప్పేస్తాను.
ये डैमेज हो गया उनका ना, उसका काम था स्टील वगैरह का, ये पीछे रखते थे, उसकी वजह से डैमेज हो गया।
ఇది Mahindra X U V three hundred double six nineteen model ఇది. ఆహా, ట్రాక్ అయితే కంటిన్యూగా అయితే లేదు. ట్వంటీ ట్వంటీ మార్చ్ వరకు అయితే ఉంది. ఇరవై మూడు వేలకి అయితే పోయింది షోరూమ్కు. సరే ఫ్రెండ్స్, ఇక్కడ ఉండి ఏం లాభం లేదు, ఎందుకంటే బండి నచ్చలేదు కాబట్టి నేను అన్న వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పేస్తాను. ఇంకా ఫోన్ అయితే చేయలేదు వాళ్ళ అన్న వాళ్ళకి, నేను నాకైతే నచ్చలేదు. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే నేను ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. చాలా ఫోన్ కాల్స్ అయితే నాకు విపరీతంగా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. నేను కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను, నేను కొన్ని ఫోన్లు అయితే ఎత్తలేకపోతున్నాను. నాకు ఒకటికి రెండు సార్లు కొద్దిగా గ్యాప్ ఇచ్చి ట్రై అయితే చేయండి. కంపల్సరీ నేను ఫోన్ ఫోన్ ఎత్తి నేను సమాధానం అయితే ఇస్తాను. నా దగ్గర బండి తీసుకోండి, తీసుకోకపోండి, నేను ప్రతి ఒక్కరికి నా కస్టమర్లకు నాకైతే ఎవరైతే నాకు ఫోన్ చేస్తున్నారో వాళ్ళకు నేను కంపల్సరీ నేను సమాధానం ఇస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మీరు కూడా ఎవరైనా ఓఎల్ఎక్స్లో చూసుకుని నాకేమైనా లొకేషన్ అది లింక్ నాకు పంపించినారంటే కూడా నేను ఆ బండి దగ్గరికి వెళ్ళి బండి మొత్తం చెక్ చేసుకుంటాను. అది బండి తీసుకొచ్చా లేదా అనేది కూడా నేను చెప్పేస్తాను. దాన్ని బట్టి మేము మూవ్ మూవ్ కావచ్చు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.